హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. పిల్లలు ఎప్పుడైనా పిజ్జా అడిగినప్పుడు ఇంట్లో దోశ పిండి ఒక్కటి ఉంటే చాలు, దోశ పిండితో పిజ్జా చేయొచ్చు, అంతే టేస్టీగా వస్తుంది. దోశ పెనం పైన రెండు గంటల దోశ పిండి వేసి కొంచెం మందంగా వేసుకొని దానిపైన కొంచెం సాల్ట్, దీనిపైన బటర్ కూడా వేసుకొని ఈ బటర్ మొత్తం దోశకు మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు దీన్ని కలపాలి. దీనిపైన టమాటా కెచప్ కూడా వేసుకొని టమాటా కెచప్ దోశకు మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు దీన్ని మొత్తం రాయాలి. ఇది మొత్తం రాసిన తర్వాత దీనిపైన కొన్ని చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిర్చి ముక్కలను చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. దీనిపైన సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని దీని మీద వేసుకుంటే చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయి పిల్లలకు. ఆనియన్స్ను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క పొరలాగా తీసుకొని ఒక్కొక్క లేయర్స్ లాగా తీసుకొని దోశ పైన వేసుకొని దానిపైన చీజ్ కూడా వేసుకోండి. చీజ్ నా దగ్గర స్లైసెస్ లాగా ఉంది, అందుకని ముక్కలు ముక్కలు కట్ చేసి వేసిన. దీని మీదనే గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఐదు నిమిషాలు మూత పెట్టి తీయాలి. ఐదు నిమిషాల తర్వాత పిజ్జా అయితే రెడీ అయినట్టే. ఈ దోశ పిజ్జా అయితే పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. దీన్ని వేడివేడిగా ఇట్లా ఉన్నప్పుడే కట్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకు ఒకసారి మీరు పెట్టి చూడండి, పిల్లలు దీన్నే పిజ్జా అనుకొని ఇంట్లోనే చేసి పెట్టమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకు బయటి పిజ్జా అస్సలు కొనివ్వకండి, హెల్త్కి అంత మంచిది కాదు. ఇంట్లోనే పిల్లలకు చేసి పెడితే వాళ్ళ హెల్త్ మంచిగా ఉంటుంది, మనకు కూడా వాళ్ళకి చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇట్లాంటివి పిల్లల కోసం ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.